ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ అయిన తనకు విద్యారంగంపై పూర్తి అవగాహన ఉందని, రాబో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకు ఓటు వేసి గెలిపిస్తే నిరుద్యోగుల పక్షాన గొంతుకై ఉద్యోగాల సాధన కోసం శాసన మండలిలో గళం విప్పుతారని ఆల్ఫోర్స్ చైర్మన్ నరేందర్ రెడ్డి పేర్కొన్నారు. పట్టభద్రుల ఓటరు నమోదు అవగాహన కార్యక్రమంలో భాగంగా ఆయన ఆదిలాబాద్ జిల్లా కేంద్రానికి వచ్చి ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ఎమ్మెల్సీ నియోజకవర్గమైన ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలో గతంలో 1,97,000 ఓట్లు ఉండగా అప్పటి ఎన్నికల్లో 1,07,000 ఓట్లు మాత్రమే పోలయ్యాయని పేర్కొన్నారు. ఎందరో మంది పట్టభద్రులు ఉన్నప్పటికీ వారు తమ ఓటు హక్కును నమోదు చేసుకోవడం లేదని తెలిపారు. భారీ సంఖ్యలో పట్టభద్రులు తమ ఓటు హక్కును నమోదు చేసుకుని రాబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనకు ఓటు వేసి గెలిపిస్తే శాసన మండలిలో విద్యారంగ సమస్యల పరిష్కారం, నిరుద్యోగులకు ఉద్యోగాల కోసం తమ వంతు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ సమావేశంలో విద్యావంతులు, మేధావులు పాల్గొన్నారు.
పైన నేను పూర్తి దృష్టి పట్టభద్రులైన వాళ్ళందరికీ కూడా మరి ఖచ్చితంగా ఈ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అట్లాగే వారికి అందుబాటులో ఉండి కూడా అన్న ఆలోచన జనరల్లీ ఉంది. మరి తప్పకుండా ఎక్కువ సంఖ్యలో నమోదు చేసుకున్నప్పుడు దీనికి కూడా
ఇప్పుడు ఓటరు నమోదు కోసం అంటే జిల్లాల వారీగా మీరు ఏమైనా కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నారా?
అన్ని జిల్లాలలో కార్యాలయాలు ఏర్పాటు చేస్తున్నాము. ఈవెన్ ఆదిలాబాద్ జిల్లాల్లో ఒక 4 కార్యాలయాలు మనం ఈ 2-3 రోజుల్లో ఏర్పాటు చేస్తున్నాం. అది మనం అందరికీ కూడా మళ్ళీ అందరికీ నమస్తే. మరి మీ అందరికీ కూడా తెలిసిందే, అల్ఫోర్స్ విద్యా సంస్థలు తెలంగాణలో ఏ రకంగా ముందుకు వెళ్తున్నాయి. నేను అల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి గారిని మాట్లాడుతున్నాను. గత 34 సంవత్సరాల నుంచి మరి విద్యారంగంలో ఒక నాణ్యమైన విద్యకు మారుపేరుగా తెలంగాణలో కేజీ నుంచి పీజీ వరకు విద్యా సంస్థలను స్థాపించి మరి ఇవాళ ఎన్నో వేల మందిని మరి ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దిన విద్యా సంస్థ అల్ఫోర్స్. మరి ఆల్మోస్ట్ ఆల్ గత పీరియడ్లో నేను ప్రైవేట్ జూనియర్ కళాశాల యాజమాన్య సంఘము అధ్యక్షుడిగా కూడా రాష్ట్ర ప్రెసిడెంట్గా 4 సంవత్సరాలు చేసి ఉన్నప్పుడు కూడా కళాశాల సమస్యలు, విద్యార్థుల సమస్యల పట్ల కూడా మరి హైదరాబాద్లో అప్పటి ముఖ్యమంత్రి గారి చేత డిస్కస్ చేయడం, తర్వాత రెగ్యులర్గా ఇంటర్మీడియట్ బోర్డు సెక్రటరీ గారితో కూడా డిస్కస్ చేసి అఫిలియేషన్ ప్రక్రియలు కావచ్చు, ఫైర్ ఎన్ఓసి కావచ్చు, ఇలాంటి ఎన్నో కూడా మరి యాజమాన్యాలకు సులువుగా చేయడం అనేది జరిగింది. అట్లాగే మరి కేజీ నుంచి పీజీ వరకు విద్యా సంస్థలు నడిపిస్తున్న నీకు మరి ఇటు స్టాఫ్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, యాజమాన్యాల సమస్యలు ఏమున్నాయి, అట్లాగే మరి అనునిత్యము నిరుద్యోగులు ఉద్యోగులతో మింగిలవుతున్న నాకు ఉద్యోగ నిరుద్యోగుల సమస్యల పట్ల కూడా ఒక అవగాహన ఉంది. కాబట్టి మరి ఈ నాలెడ్జ్ అంతా కూడా ఉపయోగించి మరి సంథింగ్ మనం చేద్దాం, ఈ యూత్కి మనం ఏదైనా చేయాలి అన్న ఆలోచన కొద్దీ రాబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి నేను కాంటాక్ట్ చేయడానికి నిర్ణయం తీసుకున్నాను. మరి అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఆదిలాబాద్ పట్టణంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తూ ఇక్కడ ఉన్న యూత్ని ముఖ్యంగా మరి వారికి ఓటర్ అవేర్నెస్ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా ఏంటంటే ఇది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అనేది ప్రతిసారి కూడా మనము నమోదు చేసుకోవాల్సి ఉంటుంది మన ఓటర్ని. అంటే ఎవ్రీ టైం మన ఆన్లైన్లో మన డీటెయిల్స్ అన్ని సబ్మిట్ చేస్తూ ఫ్రెష్గా చేయాలి. సో ఈ అవేర్నెస్ లేకపోవడం మూలానే గత సంవత్సరం చూసుకున్నట్లయితే ఉమ్మడి ఈ 4 జిల్లాల్లో కూడా ఓన్లీ 1,97,000 మంది మాత్రమే ఎన్రోల్ చేసుకున్నారు. అందులో పోలైన ఓట్లు చూసుకున్నట్లయితే ఓన్లీ 1,07,000 మంది మాత్రమే పోలైనాయి. అంటే పట్టభద్రులకి ఇంకా కూడా పూర్తిగా దీని పట్ల ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్రోల్ గురించి ఇంకా అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది. అందులో భాగంగానే మరి ఈరోజు ఇక్కడికి మేము రావడం జరిగింది. కాబట్టి ప్రియమైన పట్టభద్రులారా, మీరు అందరూ కూడా దీన్ని ఎన్రోల్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ నెల 30వ తేదీ నుంచి ఆన్లైన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది, నవంబర్ 6కి ఎండ్ అవుతుంది. మరి ఎన్నికలు ఫిబ్రవరి మార్చ్ అయినా ఉండవచ్చు. ఏదేమైనా నవంబర్ 6లోగా మనం ఆన్లైన్లో మనం అప్డేట్ చేసుకోవాలి మన డేటానంతా. కాబట్టి పట్టభద్రులు, క్వాలిఫైడ్ అందరూ కూడా 2021 మరియు దానికంటే ముందు పాస్ అయిన ప్రతి డిగ్రీ స్టూడెంట్ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. సో దీని కొరకు కావాల్సింది మనకి ఒక colour photograph, Aadhaar xerox, voter ID xerox, అలాగే గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ అంటే ప్రొవిజనల్ కానీ కాన్వొకేషన్ కానీ లాంగ్ మెమో సర్టిఫికేట్. ఇవి జిరాక్స్లు మరి మా ఆఫీసులో ఎక్కడిచ్చినా కూడా మేము ఆన్లైన్లో మేము చేస్తుంటాం. లేదంటే మీరు కూడా స్వతహాగా డైరెక్ట్గా మీరు ఆన్లైన్ చేసుకోవచ్చు. పెద్ద సంఖ్యలో దీన్ని ఆన్లైన్ చేసుకొని పట్టభద్రులందరూ కూడా, ఎందుకంటే ఇది ప్రతి పట్టభద్రుడి యొక్క ఒక హక్కుగా దీన్ని మనం భావించవచ్చు. ఎందుకంటే పట్టభద్రుల గురించి మాత్రమే ఓటు వేయబడుతున్నది, ఇది ఒకటి ఎన్నిక కాబడుతున్నది. కాబట్టి దీన్ని మొత్తం గ్రాడ్యుయేట్స్ కూడా మరి పెద్ద సంఖ్యలో ఓటర్ నమోదు చేసుకొని రాబోయే ఎన్నికల్లో మరి మీలో ఒకటిగా నేను ఉన్నాను కాబట్టి ఒక మేధావి వర్గం నుంచి పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎన్నికట్లయితే మరి ఎన్నో సమస్యలు ఇవాళ యాజమాన్యాల తరఫున కావచ్చు, విద్యార్థులు కావచ్చు, లేకపోతే నిరుద్యోగులు కావచ్చు, వీటన్నింటిపైన తప్పకుండా మరి శాసన మండలిలో డిస్కస్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా ప్రైవేట్ జూనియర్ డిగ్రీ కళాశాలలు ఫీజు రీఎంబర్స్మెంట్ల విషయంలో కావచ్చు, ఈవెన్ ప్రభుత్వ విద్యా సంస్థలలో కావచ్చు, మౌలిక వసతులు, తర్వాత ఎన్నో పెండింగ్లో ఉన్న రిక్రూట్మెంట్స్ కావచ్చు, తర్వాత ప్రమోషన్ ఛానల్స్ చాలా మట్టుకు అన్నీ కూడా ఎక్కడిదక్కడ హర్డిల్స్లో ఎదురై ఉన్నాయి. తర్వాత నిరుద్యోగులకు కూడా మరి ఒక సిస్టమేటిక్ జాబు ప్రణాళిక అనేది చేయాల్సిన అవసరం ఉన్నది. బ్యాక్లాగ్ పోస్టులు చాలా అలాగే ఉండిపోతున్నాయి. దాంతో కొత్తగా వచ్చే వారికి మనకు చాలా తక్కువ అవకాశాలు దొరుకుతున్నాయి. అలాగే మరి గెస్ట్ ఫ్యాకల్టీ నుంచి కాంట్రాక్ట్ లెక్చరర్స్ అడుగుతున్నారు కొద్దిమంది, కాంట్రాక్ట్ లెక్చరర్స్ కూడా క్రమబద్ధీకరణ గురించి అడుగుతున్నారు. ఇలా చాలా సమస్యలు మరి ప్రివేల్ అయి ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా మరి తప్పకుండా నేను చేదోడు వాదోడుగా ఉండి రాబోయే రోజుల్లో వీరి సమస్యల పరిష్కారం దిశగా తప్పకుండా నేను వర్క్ చేస్తానని చెప్పేసి మరి పట్టభద్రులారా మీరందరూ కూడా మీ యొక్క ఓటును నమోదు చేసుకుని రాబోయే ఎన్నికల్లో మీరు సంపూర్ణ మద్దతు నాకు ఇవ్వాలని చెప్పేసి మరి ఈరోజు ఈ పత్రికా సమావేశం ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఇలాంటి అవేర్నెస్ కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు చేపడతారు.
వాళ్ళని అంటే ఓటర్గా నమోదు చేయడానికి ఎలాంటి కార్యక్రమాలు తీసుకుంటున్నారు? మీరేమన్నా ఇట్లా వాళ్ళకు సహాయం చేస్తారా? సహాయ కేంద్రాలు?
యా, ఓటర్ నమోదు చేసుకోవడానికి మేమేంటంటే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మనం కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కూడా మనము కేంద్రాలు ఏర్పాటు చేస్తూ మనము ఆన్లైన్లో చేయడానికి మనం వారి తరఫున ఉన్నాం. లేదు అనుకుంటే డైరెక్ట్గా ఆన్లైన్లో మాకు డీటెయిల్స్ పంపించినా కూడా మా అన్ని జిల్లాల్లో ఉన్న మా కేంద్రాల నుంచి మేము చేయగలం. సో ముందుగా ఇది చాలా సింపుల్ అయిన విషయము. దీనికి కావాల్సింది ఓన్లీ మన హౌస్ అడ్రస్, మన పర్సనల్ డీటెయిల్స్, అంతే తప్ప కానీ దీనికి వేరే ఏమీ లేవు. ఈ 4 జిల్లాల్లో ఎక్కడ మీ హౌస్ అడ్రస్ ఉన్నా కూడా కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, ఈ 4 ఉమ్మడి జిల్లాలలో మీకు ఈ అడ్రస్, హౌస్ అడ్రస్ ఎక్కడైతే ఉందో ఓటర్ ఐడి ప్రకారంగా దాంట్లో మీరు ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. 2021.